హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. ఎప్పటి అప్పుడు పోస్ట్ చేద్దాము అనుకుంటే అస్సలు కుదరట్లేదు. ఇంకా మ్యాక్స్ కుదిరినప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో చాలామంది అడుగుతున్నారు, అక్క ఎందుకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసేంత టైం అస్సలు లేదు, కొంచెం బిజీ బిజీగా అయిపోతూ ఉండే టైం అంతా. ఇంకా సండే రోజు అయితే ఇట్లా ప్రాన్స్ బిర్యానీ చేద్దాము అని చెప్పేసి ఫస్ట్ ప్రాన్స్ మసాలా కర్రీ చేసి పక్కన పెట్టాను. ఇదేమో బిర్యానీ కోసం అని చెప్పేసి రైస్ పెట్టాను, మసాలాలో అన్నీ వేసాను. లిటరల్లీ నాకు ఫిష్, ప్రాన్స్ అంటే సీ ఫుడ్ ఏది కూడా నాకు ఒక 9th class 8th class వరకు కూడా అస్సలు అలవాటు లేకుండే. నాకు తెలిసి 9th class నుంచే నేను ఫిష్ తినడం అలవాటు అయ్యాను. మా వదిన వాళ్ళు ఉంటారు, ఝాన్సీ వదిన, సుదర్శన్ రెడ్డి అన్నయ్య అని, వాళ్ళు నేర్పించారనమాట ఫిష్ తినడము. అస్సలు నాకు ఆ స్మెల్ కూడా ఇష్టం ఉండకపోతుండే. అట్లీస్ట్ ఆ గ్లాస్లో కూడా నేను వాటర్ తాగకపోతుండే ఫిష్ స్మెల్ వస్తే. అట్లా ఉండేదాన్ని. ఇంకా ఫిష్ తినడం అలవాటు అయిపోయింది. బట్ ప్రాన్స్ అయితే నేను తినడం స్టార్ట్ చేసి ఒక 2 years అవుతుంది అనుకుంటా. ఎందుకో రెస్టారెంట్లో మా హస్బెండ్ ఇంకా దీనాకి చాలా ఇష్టం సీ ఫుడ్, వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటే టేస్ట్ చేయమంటే చేశాను, నాకు చాలా నచ్చింది. అప్పటి నుంచి ప్రాన్స్ చాలా ఇష్టము మాకు, వన్ ఆఫ్ my favourite అయిపోయింది అనమాట. ఇంకా ప్రాన్స్ బిర్యానీ నేనైతే ఎస్పెషల్లీ చాలా చాలా బాగా చేస్తానండి. చాలా బాగా కుదురుతుంది నాకు ప్రాన్స్ బిర్యానీ. ఇదొకటి. ఇంకా చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా చేస్తాను. సో ఈ రోజైతే ఇంకా మేము వైజాగ్ వెళ్ళొచ్చిన తర్వాత ఏదైనా మంచి స్పైసీ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి అనిపించుండే. ఇంకా రాగానే సండే వచ్చింది కాబట్టి ఎట్లాగూ ప్రాన్స్ తెచ్చుకుందాము అని చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్గా వైజాగ్లో మంచి ప్రాన్స్ దొరుకుతాయి, ఫిష్ అన్నీ లైవ్ ఫిష్ అట్లాంటివి దొరుకుతాయి అనమాట. బట్ అక్కడ నుంచి ఇక్కడికంటే 13 hours journey పడుతుంది, వద్దు మళ్ళీ కార్లో అంత స్మెల్ వస్తుంది అని చెప్పేసి తీసుకురాలే. ఇక్కడే తీసుకున్నాం, 1 కిలో తీసుకున్నాం అనమాట ప్రాన్స్. తీసుకొని ఇంకా ప్రాన్స్ ఫ్రై ఏమో ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను, మార్నింగ్ అయితే ఇట్లా చేశాను అనమాట బిర్యానీ. మా ఇంట్లో అయితే అసలు అందరికీ చాలా చాలా ఇష్టం ఇది ప్రాన్స్ బిర్యానీ. సో చాలామందికి ప్రాన్స్ అంత ఇష్టం ఉండదేమో అని నా ఒపీనియన్. ఎవరికైనా ప్రాన్స్ బిర్యానీ ఇష్టం ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక లైక్ చేస్తే నా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. So me friends and family members కూడా షేర్ చేయండి ప్లీజ్. ఇంకా చాలామంది షాపింగ్ వీడియోస్ అడుగుతున్నారు, షాపింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి, చూసేయండి. ఇంకా ఇప్పుడు ముందు ముందు కూడా ఇంకా షాపింగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను, చూసేయండి. ఫైనల్లీ నా ప్రాన్స్ బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని సిమ్లో పెట్టేసి ఇట్లా దమ్మిస్తున్నాను అనమాట.
దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి దానిపైన కొంచెం బరువు పెట్టేసి ఒక్క 20 మినిట్స్ అట్లా సిమ్లో పెట్టేస్తే మంచిగా అవుతుంది. చూసారు కదా, నా ప్రాన్స్ బిర్యానీ అయితే అయిపోయింది. ఎమ్మీ ఎమ్మీ ఉండే అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. దీంట్లోకి మనం ఆనియన్ రైతా కానీ లేదంటే కీరా ఉంటుంది కదా, దాంతో రైతా కూడా బాగుంటుంది. నాకు కీరా రైతా చాలా ఇష్టము, ఒకసారి అయితే ట్రై చేయండి. ఏం లేదండి, సేమ్ ఆనియన్ రైతా ఎట్లా చేస్తామో సేమ్ దాన్ని కూడా అలానే, బట్ కాకపోతే దాంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకొని కీరా చాలా సన్నగా కట్ చేసుకోవాలి, సీడ్స్ అవన్నీ తీసేయాలన్నమాట. బట్ చాలా చాలా బాగుంటుంది. నేను స్వామికి భోజనాలు పెట్టినప్పుడు కూడా అదే చేశాను, చాలా ఇష్టంగా తిన్నారు, చాలామందికి నచ్చిందంట కూడా, మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు ఆ రోజు. ఒక్కొక్కరికి ఒక్కొక్క హాబీ ఉంటుంది కదా, నాకేంటో అసలు అన్నీ నేర్చుకోవాలనిపిస్తుంది. నాకు అసలు టైలరింగ్ రాదు, బట్ కానీ టైలరింగ్ యూట్యూబ్లో చూసి నేర్చేసుకున్నాను. వంటలు కూడా వచ్చు, బట్ నాకు చాలా ఇష్టం వండి పెట్టడం, చాలా ఇష్టం అనమాట. సో ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ కోసం ఎక్కువ వంటలు నేర్చుకొని ఇంకా అన్ని ట్రయల్ చేస్తూ ఉంటాను, చాలా బాగా చేస్తాను వంట కూడా. సో అట్లా మల్టీ టాలెంటెడ్ అంటారు నా ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ అయితే, అన్నీ నేర్చుకుంటావు ఇవన్నీ ఎప్పుడు చేసావు అని అంటారు. బట్ కానీ ఏం నేర్చుకోవాలన్నా ఏం చేయాలన్నా మనకి ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలండి, అంతే, ఏం లేదు. మన ఇంట్రెస్ట్తోనే ఏదైనా నేర్చుకోగలం, ఏదైనా చేయగలం, అంతే. సో ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.